రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య యువ రైతు నరసింహారావు గారు అయితే ఉన్నారు. వారైతే వృత్తిరీత్యా వేరే ఉద్యోగం చేస్తూ వ్యవసాయం మీద మక్కువతో వారి సొంత పొలంలో వారే వ్యవసాయం చేసుకోవాలని మన ఈ Kisan Choice seven H P power weeder అనేది బుక్ చేసుకున్నారు. మరి వారికి ఉన్న పొలంలో కలుపు నిమిత్తం అనేది మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. మరి వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా డెలివరీ చేశాము. మరి వారైతే స్వయంగా దీన్ని నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది అనేది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి నరసింహారావు గారు.
ఆ, నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ మా దగ్గర దొరికిద్దని మీకు ఎలా తెలిసింది?
ఆ, మీ దగ్గర దొరికిద్దంటే నాకు నేను యూట్యూబ్లో సెర్చ్ చేయటం వల్ల ఆ, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యానండి త్రూ యూట్యూబ్ ద్వారా.
ఓకే, యూట్యూబ్ ద్వారా.
ఆ, ఆ.
అంటే యూట్యూబ్ ద్వారా
యూట్యూబ్లో మీరు రైతులకి ఈ మిషన్ యొక్క పనితీరు కానీ, లేకపోతే మ్, ఆ, ఇది వాళ్ళకి ఏ విధంగా అనేక రకాలుగా ఉపయోగపడిద్ది, ఏ పంటకి ఏ విధంగా, లేకపోతే power weeder కానీ, లేకపోతే పవర్ టిల్లర్ కానీ ఏ విధంగా ఉపయోగపడిద్ది.
ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కూలీల కొరత, కూలీల డిమాండ్ ఉండటం వల్ల సో ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది, ఈ మెషిన్ అనేది రైతులకి దాదాపు సిక్స్టీ పర్సెంట్, సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ బాగా ఉపయోగపడిద్దండి.
అవును,
అంటే వాళ్ళు ఉపయోగించుకునే దాన్ని బట్టి మనకు ఉపయోగపడిద్ది.
okay okay
ఇప్పుడు నా వ్యూలో అంటే నా పరంగా ఇప్పుడు నేను ఒక డెబ్బై సెంట్లు డ్రాగన్ వేసానండి.
okay
ఈ డెబ్బై సెంట్లలో మనకు నాకు బోధి మీద ఎక్కువ కలుపు ఉండటం వల్ల నేను ఈ దీన్ని ఎన్నుకోవడం జరిగిందండి, ఈ Kisan choice seven H P మిషన్ని.
ఓకే okay okay okay. మరి మీరు అయితే స్వయంగా నడిపి చూశారు కదా, మరి మీకు కలుపు అయితే కట్ అవుతుందా?
నడిపానండి. ఆ, కలుపు అయితే కట్ అవుతుందండి బాగానే.
మీరు అనుకున్నంత విధంగా అంత లోతు అయితే కట్ అయ్యి మొత్తం అంతా పూర్తిగా కలుపు అనేది పోతుందా?
అవును, అవునండి. ఉమ్, పోతుందండి, నేను చూసాను.
ఓకే, అంటే మీకు నడపడంలో ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా?
అంటే ఫస్ట్ కొంచెం ఏమన్నా అంటే నాకు న్- ఈ ఈ పనికి నాకు కొత్త కాబట్టి యాక్చువల్గా నేను పని కూడా పెద్దగా నేను చేయనండి.
ఓకే
నాకు కొంచెం అట్లా అనిపిస్తుంది.
ఓకే
పోను పోను కొంచెం ఇది నాకు అలవాటైద్ది అని అనుకుంటున్నా.
ఓకే okay ఓకే
ఎస్పెషల్లీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో రైతులు అచ్చంగా పొలంలో పనిచేసేవాళ్ళు, వాళ్ళకైతే పెద్దగా వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఓకే
వాళ్ళు ఎందుకంటే రోజు పొలం పని చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు, వాళ్ళకి అలవాటు.
అదేలేండి. ఓకే. అంటే ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇంతకు ముందర ఎలా తీపించుకునే వాళ్ళు కలుపు అనేది? కూలీలు పెట్టా లేదంటే?
ఇంతకుముందు మేము కూలీలు పెట్టే తీపించుకునేవాళ్ళం అండి.
ఓకే
అంతా ఈ పొలం ఇది చూస్తున్నారు కదా, ఈ గడ్డి ఎట్లా ఉందో.
ఓకే. అంటే సుమారుగా మీకు అంటే మీకున్న పొలంలో కలుపు తీపించడానికి కూలీల ద్వారా అయితే ఎంత ఖర్చు అయ్యింది మీకు?
మాకు ఆరు నుంచి ఏడు వేలు అవుతుందండి. మా నాన్న చేస్తేనే ఆరు వేలు ఏడు వేలు అవుతుంది.
ఓకే
అలా కాకుండా మా నాన్న చేయకపోతే ఇంకొక రెండు వేలు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే. అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు మొక్కలు పెట్టి dragon fruit?
ఇది మొక్కలు పెట్టి మూడు సంవత్సరాలు అవుతుందండి.
ఓకే. అంటే ఏ రకం పెట్టారు మీరు?
అంటే నేను పెట్టింది ఇది తైవాన్ పింక్ పెట్టానండి, pink variety.
Okay Okay
so నాకు ఫస్ట్ సెకండ్ ఇయర్లో నాకు ఏమీ రాలేదండి.
okay
ఈ థర్డ్ ఇయర్ వచ్చేసరికి పర్వాలేదండి, నేను పెట్టిన పెట్టుబడి అయితే వచ్చింది.
okay ఓకే.
సో
అంటే మీకు ఇది ఒక్క పొలమేనా ఇంకా వేరే పొలం ఏమైనా ఉందా?
నాకు ఒక ఎకరం పత్తి ఉందండి. సో మెయిన్ ఈ పత్తి కూడా వేస్తాను.
పత్తి చేను కూడా చేస్తారు. Okay okay
నాకు మెయిన్ దీని use వచ్చేసరికి ఈ డ్రాగన్లోనండి.
okay
పత్తి పెద్దగా ఈ లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరమేనండి వేస్తుంది.
ఓకే
ఈ మిషన్ మటుకు అచ్చం ఈ పొలం మీద ఈ దీనికి ఉపయోగించడం కోసమే ఈ మిషన్ kisan choice నుంచి తీసుకున్నాను.
okay ఓకే. అంటే మీకు మేము ఇక్కడికి వచ్చినాక మీ ముందర ఫిట్ చేసాం కదా మిషన్ అనేది, గేర్ ఆపరేషన్ అనేది ఎలా చేసుకో ఎలా చేయాలి ఏంటి అనేది మీకు చెప్పాం కదా, మీకు పూర్తిగా అర్థమైందా? అంటే మీకు అంటే ఫ్రెండ్లీగా?
అర్థమైందండి. ఈ మిషన్ చాలా ఫ్రెండ్లీ మిషన్ అండి.
ఓకే
పెద్ద దీనికి కష్టపడి దీన్ని గుర్తుపెట్టుకోవడం లేకపోతే అది ఏముండదండి.
ఓకే
దాదాపు ఎవరైతే బైక్ జస్ట్ తోలకపోయినా జస్ట్ అట్లా తోలాలి అన్న నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఈ మిషన్ యూజ్ చేయొచ్చండి.
ఓకే. అంటే
ఈ మిషన్ యూజ్ చేయడానికల్లా ఏం లేదండి, కొంచెం కొంచెం హైటు పట్టు ఉంటే సరిపోద్ది పెద్దగా.
ఓకే ఓకే. అంటే క్లచ్ ఆపరేషన్ మీకు ఎలా అనిపించింది?
ఏం లేదండి, క్లచ్ ఆపరేషన్ ఈజీగానే ఉంది, అదేం పెద్దగా హార్డ్గా.
ఓకే. అంటే బయట వే బయట పవర్ వీడర్లకి ఏంటంటే క్లచ్ పట్టుకుని నడపాలి, దీనికి ఏంటంటే క్లచ్ వదిలేసి నడపాలి.
అవును.
అది ఎలా అనిపించింది మీకు?
ఈ క్లచ్ పట్టుకొని నడిపే పవర్ వీడర్స్ వచ్చేసరికి ఎప్పుడు మనం నడిపినంతసేపు ఈ క్లచ్ని హోల్డ్ చేసే ఉంచాలి.
ఓకే.
సో ఈ క్రమంలో మనకి చేతులు అనేది అంటే ఎక్కువ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ క్లచ్ మీద ఫోకస్ చేయాలి.
అవును అవునవును
మరి ఇన్ కేస్ మనం క్లచ్ వదిలితే ఏంటంటే మిషన్ ఆగిపోతుంది.
అవును.
కానీ ఇక్కడ ఈ కిసాన్ చాయిస్కి వచ్చేసరికి క్లచ్ వదిలేయాలి కాబట్టి మనం క్లచ్ మీద ఫోకస్ చేసుకోవాల్సిన పని లేదు.
ఓకే
ఎప్పుడైతే మనం మిషన్ అనేది ఆపాల్సి వస్తుందో అప్పుడు మాత్రమే మనం ఈ క్లచ్ వైపు చూడొచ్చు, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. క్లచ్ని పట్టుకుంటే మిషన్ అనేది ఆగిపోతుంది, గేర్ని న్యూట్రల్లో చేసుకోవచ్చు అండి.
ఓకే
సో ఈ ఫ్లెక్సిబిలిటీ అనేది kisan choice ఉందండి.
ఓకే
క్లచ్ పట్టుకొని నడిపేది, క్లచ్ లేకుండా ఫ్రీగా వదిలేసి నడిపేది.
ఓకే ఓకే. మీకు ఓవరాల్గా మిషన్ అనేది ఎలా అనిపించింది?
బాగానే అనిపించిందండి నాకు.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా నరసింహారావు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో స్వయంగా వారే కలుపు నిమిత్తం అనేది మిషన్ బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
దాని దాకా వెళ్ళబాకండి, బ్లేడు ఒకటి బయటకు ఉంటుంది, కిందకి నొక్కట్లేదు మీరు, స్ట్రైట్గానే వెళ్తారు. స్లోగానే వెళ్ళండి. కొంచెం ఆగుతా, కిందకి వేస్తాను.